నర్సరావుపేట మండలం పెట్లూరివారిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలోని అచ్చమ్మపాలెంలో mla అరవింద్ బాబు పల్లె నిద్ర చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అచ్చమ్మపాలెంలో ఐదు వందల మంది ఉంటారు. గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని తీర్మానించాం. దత్తత తీసుకొని అభివృద్ధి చేయాలని నిర్ణయించాం. పల్లెబాట పల్లె నిద్రలో భాగంగా ఈరోజు ఇక్కడ నిద్ర చేస్తున్నాం. సన్నకారు రైతులు, సిమెంట్ పని చేసుకునేవారు ఎక్కువ మంది ఉంటారు. సబ్సిడీపై జొన్న విత్తనాలు అందించాం. నలభై లక్షలతో రోడ్డు నిర్మాణం, కల్వర్టు ఏర్పాటు చేశాం. తల్లికి వందనం ప్రతి ఇంటికి అందింది. ఒక్కళ్ళిద్దరూ రాలేదన్నారు. వారికి కూడా అందించే ఏర్పాటు చేస్తామని mla అరవింద్ బాబు హామీ ఇచ్చారు.
చంద్రబాబు నాయుడు గారు ఏరా?
వాళ్ళ వెనక్కి నువ్వు కూడా పడతావు.
అరవింద బాబు గారు, చదలవాడ అరవింద బాబు గారు నేర్చుకోండి మూడు. లోకేష్ బాబు గారు. ఏం నరసింహారావు? అడిగి వచ్చి అడిగితే పెట్టించేవాళ్ళం కదా.
ఆల్రెడీ పెట్టాం సార్. పెడితే డ్రైన్స్ వరకు వస్తే డ్రైన్స్
ఎందుకు అది కూడా పెడదాం. డిపిఓ కూడా ఇప్పుడు రెడీగా ఉన్నాడు గ్రామాలు అభివృద్ధి చేయడానికి. మీరు రండి, కలెక్టర్ డిపిఓ పెడదాం. రాజుగారు రండి. చదువుతున్నావా? ఏడు మీ అన్నయ్య లోపల ఉన్నాడా?
నాలుగు వార్డులు పెడతా, కనీసం నూట యాభై మంది ఖచ్చితంగా రావాలని ఆర్డర్.